Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. today rajis world vlog video వచ్చేసి మేమందరం family తో తిరుపతికి వెళ్ళామన్నమాట. అక్కడ తిరుపతి వెంకన్న దర్శనం అయితే బాగా జరిగింది. కాకపోతే అలివేలు మంగమ్మను వెనకేసి వచ్చేసాము. అదొకటే మాకు సాడ్ థింగ్ అనమాట. దర్శనం అయితే బాగా జరిగిందండి. మా పాప టెన్త్ క్లాస్లో మంచి స్కోర్ వస్తే తిరుపతికి నడిచొస్తానని ముక్కునింది. చాలా డేస్ అయిపోయింది, మళ్ళీ వన్ ఇయర్ వస్తూ ఉంది. నెక్స్ట్ ఇంటర్ ఎగ్జామ్స్ కూడా మొదలవుతూ ఉన్నాయి ఫిబ్రవరిలో. ఇప్పటికే లేట్ అయిపోయింది, మొక్కుబడి తీర్చుకోవాలని చెప్పేసి గబగబా రెండు రోజులు సెలవులు పెట్టేసుకొని మా ఆయన ఇంటికి వచ్చి మేమందరము తిరుపతికి బయలుదేరామండి. అలిపిరి మెట్ల దగ్గర నుంచి మేము నడకదారి మొదలు పెట్టేశాము. మార్నింగ్ టెన్ థర్టీ ఆ టైంలో ఇంటి దగ్గర నుంచి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి ఫోర్ థర్టీ ఆ టైం అయింది. అక్కడి నుంచి ఇంకా బయలుదేరి నడకదారి నుంచి వెళ్తూ ఉంటే చిన్నపిల్లల్ని అలో చేయమని చెప్పేశారు. మా చిన్న పాపకి అలో లేదని చెప్పారు. థర్టీన్ ఇయర్స్ అబోవ్ వాళ్ళకి మాత్రమే నడకదారి నుంచి అలో ఉంది, చిన్న పాపకు లేదనేసరికి మా పాప మా ఆయన ఇద్దరు బస్సులో వెళ్ళిపోయారు. నేను మా పెద్ద పాప నడుచుకుంటూ వెళ్ళాము. మొక్కుబడి మా పెద్ద పాపదే కదా, ఇంకా తన్ని తీసుకెళ్ళాలని చెప్పేసి నేను వెళ్ళాను. నడిచే దారిలో అందరూ ఇలా రాళ్లతో ఇలా ఇల్లు కడుతూ ఉన్నారు. మేము కూడా కట్టామండి. ఫస్ట్ మా పెద్ద పాప ఇలా కట్టేసింది, తర్వాత నేను కూడా ఒక ఐదారు రాళ్ళు పేర్చేసి ఇల్లు కట్టేశాను. మనస్ఫూర్తిగా భక్తిభావంతో అనుకుంటే నెరవేరచ్చు. అందరు కడుతున్నారు కదా, మేము కూడా కట్టేశాము. ఇలా కొద్ది దూరం వెళ్ళంగానే మాకు జింకలు కనిపించాయి. పొద్దుకిపోయింది, బాగా నైట్ అవుతూ ఉంది, సెవెన్ అయింది. ఆ టైంలో జింకలు కనిపించాయి. ఎక్కువగా లైటింగ్తో వీడియో తీయలేకపోయాంలేండి. నడిచేసానికే మాకు ఓపిక లేదు, ఇంకా వీడియో తీయటానికి ఓపిక అస్సలు లేదండి. రెండు వేల మెట్ల వరకు మాకు గస ఆయాస, అసలు ఓపికే లేదు. ఆగుకుంటూ ఆగుకుంటూ వెళ్ళాము. జింకలు కనిపించే కొద్దీ కాస్త హ్యాపీ అనిపించింది. కొద్దిసేపు అలా కూర్చున్నాము. జింకలకి చాలామంది ఫుడ్ పెడుతూ ఉన్నారు, అవి తింటూ లోపలికి వెళ్తూ ఉన్నాయి. మోకాళ్ళ పర్వతం వెళ్ళంగానే మా పెద్ద పాప నూట పదకొండు మెట్లు మోకాళ్ళతో నడుచుకుంటూ వస్తానని ముక్కునింది. పాపం నడిచిందండి. మోకాళ్ళన్నీ బాగా ఎర్రగా వాచిపోయాయి, బాగా నొప్పి పెట్టేశాయి కూడా. ఆ రోజు తనకి తెలియదు, నెక్స్ట్ డే తర్వాత తనకి మోకాళ్ళన్నీ ఎర్రగా వాచిపోయాయి. చూసుకొని చూసుకొని ఏడ్చేసింది. నూట పదకొండు మెట్లు ఎక్కింది ఓపిగ్గా. నేను కూడా ఎక్కలేదండి, నేనైతే పదకొండు మెట్లు మాత్రమే ఎక్కాను, తను ఎక్కేసింది. తర్వాత పైకి వెళ్ళిన తర్వాత ముక్కుబడి తీర్చేసింది అనమాట. మూడు కత్తెరలు ఇచ్చేసి ఆ వెంట్రుకల్ని హుండీలో వేసేసింది. మా పెద్ద పాప, నేను, మా చిన్న పాప మూడు కత్తెరలు ఇచ్చాము. మా ఆయన అయితే గుండు కొట్టించేసేసుకున్నాడు. ఇలా అయిపోయిన తర్వాత వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి వెళ్ళిపోయాము. ఇంకా మాకు నిద్ర వస్తూ ఉంది, నేను మేలుకునే ఉన్నాను. మా ఆయన అయితే గురకలు పెడుతూ ఉన్నాడు. ఇలా మేము వీడియో తీశానండి. పడుకున్నాడు, ఆనుకొని పడుకొని గురకలు పెడుతూ ఉన్నారు. షట్టర్లో వేశారు మమ్మల్ని. ఫస్ట్ ఒక షట్టర్ నుంచి మళ్ళీ రెండో షట్టర్కి వెళ్ళేటప్పుడు మొబైల్ తీసుకున్నారు. ఫస్ట్ షట్టర్లో మొబైల్ తీసుకోలేదు. అక్కడ మాకు బాగా నిద్ర వస్తుంది, పిల్లలు అట్లా వంకొని నిద్రపోయారు. తర్వాత మాకు మొబైల్ అలో లేదు. ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత కూడా మాకు అంత టైం లేదు, మొబైల్తో ఏమీ వీడియో తీయలేదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలకి కావాల్సిన నాలుగు బ్రాస్లెట్లు, గాజులు అవి ఇవి కొనుక్కున్నారు అంతే. ఇక నైటే తొందర తొందరగా ఇంటికి వచ్చేసాము. మా ఆయనకి లీవ్ లేదు, అనుకోకుండా వెళ్ళాము కాబట్టి మాకు అలివేలు మంగమ్మ దర్శనం అయితే జరగలేదండి. టైము లేదు, ఇంకా మేము కూడా అనుకోలేదు, తొందరగా ఇంటికి వచ్చేసాము. మేము రాయచోటి వచ్చి రిటర్న్ రావడానికి మాకు బస్సు ఉండదు ఆ టైంలో. సో ఇంకా ఆమెను వెనకేసేసి వచ్చేసాము. అలా వెనకేసి రాకూడదని మా అమ్మ చెప్తూ ఉండేది. కంపల్సరీ తిరుపతి వెళ్ళిన తర్వాత వెంకన్నను దర్శించుకొని అలివేలు మంగమ్మను దర్శించుకుంటేనే మంచిదంట. కాకపోతే మేము ఆమెను వెనకేసి వచ్చాం, అదొక్క మిస్టేక్ జరిగింది. ఇంటికి రాగానే శనివారం పొద్దున్నే చీకట్లోనే బెల్లమన్నం చేసి లడ్లు పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి మా ఆయన సూర్య నమస్కారం చేసుకొని మళ్ళీ రిటర్న్ ఆయన బయలుదేరిపోయాడు స్కూల్కి. ఇంకా ఇదేనండి today వీడియో. family తో అనుకోకుండా తిరుపతికి వెళ్ళేసి వెంకన్న దర్శనం చేసుకున్నాం. కాకపోతే చిన్న మిస్టేక్ ఏంటంటే అలివేలు మంగమ్మను దర్శించుకోలేకపోయాం. మరి మీకు ఈ వీడియో నచ్చితే more of videos do subscribe.